Delhi liquor స్కామ్లో సంచలనం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kalvakuntla kavithaను ఈడీ అరెస్ట్ చేసింది. శుక్రవారం నాడు సుదీర్ఘ సోదాలు నిర్వహించిన ఈడీ IT అధికారులు నోటీసులు ఇచ్చి kavithaను అరెస్ట్ చేశారు. ఢిల్లీ నుంచి ప్రత్యేకంగా వచ్చిన 10 మంది ఈడీ అధికారులు సుమారు 4 గంటల పాటు సోదాలు నిర్వహించారు. పలు కీలకమైన పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం kavithaను అరెస్ట్ చేశారు. ఢిల్లీ లిక్కర్ కేసులో ఎమ్మెల్సీ kavithaకు ఫిబ్రవరి నెలలో సిబిఐ నోటీసులు ఇచ్చింది. లిక్కర్ కేసులో కీలక నిందితులు అప్రూవర్లుగా మారడంతో వారి స్టేట్మెంట్స్ ఆధారంగా kavithaకు నోటీసులు జారీ చేసింది సిబిఐ. ఇదే కేసులో ఇప్పటికే kavithaను ఈడీ విచారణ కూడా చేసింది. kavitha అరెస్టును బీఆర్ఎస్ నేతలు ఖండించారు. ఎన్నికల వేళ కుట్రపూరితంగానే kavithaను అరెస్ట్ చేశారంటూ బీఆర్ఎస్ నేతలు మండిపడుతున్నారు. మరోవైపు బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున kavitha ఇంటికి చేరుకుంటున్నారు. ఈడీ దాడులకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ శ్రేణులు ధర్నాకు దిగారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
BJP! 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 ఖబర్దార్ నరేంద్ర మోడీ! ఖబర్దార్ నరేంద్ర మోడీ!
ఇదిలా ఉండగా వైద్య పరీక్షల అనంతరం kavithaను ఢిల్లీకి తీసుకెళ్లనున్నారు ఈడీ అధికారులు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.